మెరుగుపడతారు. కొన్నిసార్లు మనల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు, మీరెందుకు వెళ్ళరు? అలా వెళ్ళడం దేవుని చిత్తం కాదనుకుంటారు మీరు. మీకు చెప్తున్నా నేను ఈ రోజున, పౌలు చట్టాన్ని వాడుకున్నాడు, మీరు కూడా చట్టాన్ని వాడుకోవచ్చు, తప్పులేదు. ఇంకా కావాలంటే మీరు పోలీస్ ప్రొటెక్షన్ అడిగి సువార్త చెప్పడానికి వెళ్ళొచ్చు. మీకు తెలుసా ఈ సంగతి? మీరు ఎస్పీకి అప్పీల్ చేసుకుంటే మీకు ముందుగానే ప్రొటెక్షన్ ఇస్తారు. తెలుసుకోండి, మీరు భారతదేశంలో పుట్టినందుకు, భారతదేశ రాజ్యాంగం మీకు కల్పిస్తున్న హక్కులకి మీరు దేవుణ్ణి స్తుతించాలి. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయలా, ఆయన రాజ్యాంగాన్ని రూపకల్పన చేశాడు, కంపైలేషన్ చేశాడు. బ్రిటిష్, అమెరికన్, ఫ్రెంచ్ రకరకాల రాజ్యాంగాల్ని కూర్చాడు ఆయన. మీకు ఒక మాట చెప్పనా? భారతదేశంలో క్రైస్తవ మిషనరీలు స్కూళ్ళు పెట్టకుండా ఉంటే అంబేద్కర్ ఏంటి, జవహర్లాల్ నెహ్రూ, బాలగంగాధర్ తిలక్, మౌలానా అబ్దుల్ కలాం ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదు. మహాత్మా గాంధీ చదువుకుని ఉండేవాడు కాదు. వెస్టర్న్ కంట్రీస్కి వెళ్ళి అంబేద్కర్ చదువుకోకపోతే క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇవన్నీ అంబేద్కర్ గారికి తెలిసి ఉండేవి కాదు. అంబేద్కర్ గారు చాలా గొప్పవాళ్ళు, నేను ఆయన అభిమానిని. కానీ క్రైస్తవ మిషనరీలు అంబేద్కర్ గారి జ్ఞానానికి పునాది వేశారు. అమెరికన్ దేశంలో ఉన్న రాజ్యాంగం అంబేద్కర్ చదివాడు. సోషల్ స్టడీస్లో, హ్యుమానిటీస్లో ఒక ప్రశ్న ఉంటుంది, the constitution of India is a copy of British constitution, why, explain అని. బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ని ఎలా రాసుకున్నారు మీరు వెళ్ళి అడగండి, ఇదిగో ఇందులోంచి రాసుకున్నారు. అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఎలా రాసుకున్నారు మీరు వెళ్ళి అడగండి, ఇందులోంచి రాసుకున్నారు. అమెరికన్ కాన్స్టిట్యూషన్లో 38% direct quotations from the book of Deuteronomy, ద్వితీయోపదేశకాండం నుంచి డైరెక్ట్గా తీసుకున్నారు 38%. ఈరోజు మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, చట్టం లౌకికమైంది కాదు, దేవుడు పెట్టాడు. అధికారులు ఎందుకున్నారు? రోమాపత్రిక 13వ అధ్యాయం 1వ వచనం నుంచి 6వ వచనం దాకా మీరు చదివితే అధికారములన్నీ ఆయన నుంచే వస్తాయి. ఈ రోజున గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్ ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళకి నా మనవి, మీరు క్రైస్తవులకు చాలా సాయం చేస్తున్నారు, ఆర్థిక సాయం కూడా చేస్తున్నారు, స్వామి గారికి కూడా చేశారు, చాలా సంతోషం, గాడ్ బ్లెస్ you. కానీ మీరు అది మాత్రమే చేయకూడదు, క్రైస్తవులకి చట్టపరమైన రక్షణ కూడా మీరు కల్పించాలి. ప్రభుత్వానికి నేను ఈ మాట చెప్తున్నాను.
రిప్రజెంటేటివ్స్ అందరికీ చెప్తున్నాను నేను ఈ మాట. క్రైస్తవుల మీద దాడి జరిగినప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదిస్తాడు, అంతే కదండి. రోడ్డు మీద ఎవరినైనా పొడిస్తే నేరస్తుడి తరపున ప్రైవేట్ లాయర్, డిఫెన్స్ లాయర్ వాదిస్తాడు, కానీ బాధితుడి తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదిస్తాడు. Public prosecutor is a government servant and government must see that the culprits to be in prison. ఒక రోజున వాళ్ళు ఊచలు లెక్క పెట్టాలి. జైలు ఊచలు లెక్క పెట్టేలా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలి. It is the responsibility of the chief minister and the governor and the prime minister. మీరు బీజేపీ అయి ఉండొచ్చు, మీరు టీఆర్ఎస్ అయి ఉండొచ్చు, మీరు ఏదన్నా అయి ఉండొచ్చు, దేవుడు మిమ్మల్ని అక్కడ పెట్టాడు. మీరు ప్రతి వర్గానికి కొమ్ము కాయాలి, ఒక వర్గానికే కొమ్ము కాయకూడదు. ఇది ప్రభుత్వ బాధ్యత. ఆ హక్కుని మీరు వినియోగించుకోవాలి. That is the third thing. Suffering is a Christian calling. ఇందాక మనం చదివిన మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో పేతురు ఆ మాట అంటాడు. ఎందుకు మనకి శ్రమ వస్తుందండి? శ్రమ పొందడానికే మనం పిలువబడ్డాం. మిమ్మల్ని చూసి మీకు నమస్కరించాలనిపిస్తోంది, ఎందుకంటే